సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ డిమాండ్ చేసింది. TV9 reporter Ranjith, TV5 cameraman పై దాడిని తీవ్రంగా ఖండిస్తూ ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఫిర్యాదు పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గం చంద్ ఆర్క్ న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్, అలాగే సమైక్య ప్రెస్ క్లబ్ విలేకరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సినిమా హీరో మోహన్ బాబు నిన్న విలేకరుల మీద చేస్తున్నటువంటి చెయ్యి చాలా హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబాల్లో జరిగే పెళ్లి కార్యక్రమాలకి, వారి సినీ ఈవెంట్స్కి అన్నిటికీ కావాల్సిన వాళ్ళు మీడియా మిత్రులు. వాటన్నిటికీ ఉపయోగించుకుంటూ వారి కుటుంబ విషయం వచ్చేసరికి TV9 తర్వాత TV5 సంబంధించినటువంటి రిపోర్టర్ల మీద చేయి చేసుకుని కింద పడేసి మైకుతో కొట్టినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అతన్ని యాక్ట్ల ప్రకారం, అతని మీద ఉన్న యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మన ప్రజాస్వామ్యంలో మీడియా ప్రతినిధులపై దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. సినీ నటుడు మంచు మోహన్ బాబు గత రాత్రి TV9 reporter Ranjith, అలాగే TV5 cameraman అతనిపై దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్యగా భావించి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ నుంచి మేము ఫిర్యాదు పత్రం అందజేయడం జరిగింది. దయచేసి తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా జర్నలిస్టుకి రక్షణ కల్పించాలని సమైక్య ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను కోరుతా ఉన్నాను. నమస్కారం.